Hi friends, welcome back to my channel. Kalamkari sarees చూద్దామండి. ఇప్పుడు మనం కనకదుర్గ హ్యాండ్లూమ్స్ పెడనకి వచ్చామండి. ఇక్కడైతే kalamkari sarees చాలా బాగుంటాయి. ఇంతకుముందు కూడా నేను వీడియో చేశాను, మీరు చూశారు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారండి. చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. కాటను, సిల్కు, తర్వాత కోటా శారీసు, పట్టు, పోచంపల్లి, తర్వాత కంచి బోర్డర్ శారీసు, నిజాం బోర్డర్ శారీసు, తర్వాత కడీ బోర్డర్ శారీసు, లైట్ వెయిట్, ఇలా అన్ని రకాలు ఉంటాయండి శారీసు.
పెడనలో నేను కలంకారీ క్లాతులు, శారీస్ చూపిస్తున్నాను కదండి. ఇది మాత్రం ఏ విధమైన ప్రమోషనల్ వీడియో కాదండి. రేట్స్ నచ్చితే అందరూ తీసుకుంటారని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.
ఇదిగోండి, ఇది క్లాత్ చూసారా? ఇదైతే మెటీరియల్ అండి, డ్రెస్ మెటీరియల్ అనమాట. కాటన్ డ్రెస్ మెటీరియల్ అన్నారండి. ఇది కొంచెం మందంగా కూడా ఉందంటే మనం డ్రెస్ టాప్ కుట్టుకుంటే లైనింగ్ కూడా వేయక్కర్లేదేమో అన్నట్టుగా ఉందండి, ఆ మందంగా అనమాట. ఆ టైప్లో 100 రూపాయలండి మీటర్. చాలా బాగుంది క్లాత్ అయితే. ఇవన్నీ శారీస్ అండి. వీటిల్లోనే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి హోల్సేల్ రేటుకే ఇస్తారండి. మనం వస్తే ఎక్కువగా తీసుకుంటే ఇంకా రేటు తగ్గుతుంది. కొంచెం మనం వన్ పీస్ అలా తీసుకుంటే మాత్రం వాళ్ళు చెప్పిన రేటేనండి. రేట్లు అయితే రీజనబుల్గా ఉంటాయన్నమాట. మనం బయట ఏదైనా షాప్కి వెళ్తే అక్కడ చాలా రేట్లు ఉంటాయి కదా, అలా ఉండదండి, ఇక్కడ బాగుంటుంది. అయితే ఇగోండి ఈ శారీ చూడండి, కాటన్ అనమాట, కలంకారీ కాటన్ శారీ. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళు చూపిస్తారనమాట. పళ్ళులో మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి, డైమండ్స్ లాగా కూడా వచ్చాయన్నమాట. అదేమో బ్లౌజ్ అండి. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి చూసారా బ్లౌజ్ మీద. చాలా బాగుంది కదండి ఈ డిజైన్, కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా చాలా పెద్దది వచ్చిందండి.
ఈ చీర కాస్ట్ వచ్చి 650 అండి. అయితే ఈ కాటన్లో కూడా చాలా కలర్స్, వెరైటీస్ ఉన్నాయండి. అయితే వీళ్ళ దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్గా తీసుకుంటే వాళ్ళు పంపిస్తారండి. ఆన్లైన్లో ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. బల్క్గా అయితే పార్సిల్ ఫెసిలిటీ అనమాట. ఇవన్నీ కూడా పంపిస్తారండి. ఏది కావాలంటే అది మీరు వీడియో కాల్ చేసి ఏది కావాలంటే అది చూసుకుంటే వాళ్ళే మీకు పంపిస్తారండి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి మీరు.
ఈ శారీ చూడండి, నెల్లూరు సిల్క్ శారీ అండి. డబల్ డైయింగ్ అంటారటండి ఈ శారీని. ఆరెంజ్ కలరు బిస్కెట్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఇదైతే పళ్ళు అండి. పళ్ళు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. చిన్న గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది మధ్యలో, అటు ఇటు చూసారా అండి. అయితే శారీ బ్లౌజ్ అండి, చిన్న బుట్ట వచ్చిందంతా శారీ బ్లౌజ్ అనమాట. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ మీద డిజైన్ వస్తుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి. ఇది నెల్లూరు సిల్క్ శారీ అండి. కాస్ట్ వచ్చేసరికి 1250 పడుతుందండి. శారీ అయితే చాలా బాగుందండి. లుక్ ఫంక్షన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అందులో ఇవన్నీ కలర్స్ అనమాట అండి. చూసారా, green, navy blue combination, slate, తర్వాత biscuit colour combination, pink black combination, yellow green combination, ఇలా అనమాట ఇవన్నీ.
ఈ చీర చూడండి, మెహందీ గ్రీన్ కలర్లో ఎంత బాగుందో. డిజైన్ కూడా చాలా బాగుందండి. అమ్మాయి బొమ్మల్లాగా వచ్చాయన్నమాట అంతా కూడాను. ఇది బ్లౌజ్ అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ అంతా కూడా ఇలా రెడ్ గ్రీను కాంబినేషన్తో వచ్చిందండి, లైట్ గ్రీను. ఇది సిల్క్ శారీ అండి.
ఈ చీర కాస్ట్ వచ్చేసరికి 950 రూపాయలండి. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ప్రతి శారీలో కూడా మనకి 3-4 కలర్స్ ఉంటాయండి. ఒక్కోసారి 10-12 కలర్స్ కూడా ఉంటాయన్నమాట. డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయండి. చూసారా, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, గోవులు, అదే పిచ్చివాయి డిజైన్ అంటారు కదా, అట్లా అనమాట. అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయండి శారీస్ అయితే. చూడడానికి కూడా చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే మాత్రం. ఇది ఒక వెరైటీ అండి. ఈ చీర చూడండి, Kalamkari Nellore silk Nizam border sari అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. క్లాత్ అయితే మాత్రం లైట్ వెయిట్ వచ్చిందండి, స్మూత్గా ఉందన్నమాట. ప్యూర్ కాటన్ కాదండి, ఇది సిల్కే అనమాట. డిజైన్ చూడండి చాలా బాగుంది. పళ్ళులు అయితే ఇలా బ్లాక్ మీద పక్షుల్లాగా వచ్చాయండి, నెమళ్ళ డిజైన్ లాగా. తర్వాత బ్లౌజ్ అయితే సేమ్ క్రీమ్ కలర్ మీద డిజైన్ వచ్చింది. శారీ అంతా ఈ కలర్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. అదిగోండి చూడండి, బార్డర్స్ అవి కూడా మారుతూ ఉంటాయండి. వీళ్ళదంతా ఓన్ ప్రింటింగ్ కాబట్టి ఆ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. కాస్ట్ అయితే 1450 రూపాయలండి ఈ చీరలు. కానీ చూడడానికి కూడా అంత లుక్గా కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీ చూడండి, కలంకారీ సిల్క్ అండి, బ్లాక్ ప్రింటింగ్ శారీ అండి. ఇదంతా బ్లాక్ ప్రింటింగే అనమాట. డిజైన్ చూసారా, ఇదైతే వేరేగా ఉంది చూసారా, ఇదంతా బ్లాక్స్ అనమాట. ఇవన్నీ వాటితో ప్రింట్ చేసిన శారీ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. క్లాత్ అయితే నేను చెప్పక్కర్లేదండి, మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ముందు చూసిన శారీలాగే ఇది కూడా క్లాత్ చాలా స్మూత్గా ఉంది. చీరంతా బ్లాక్లో వచ్చిందండి. బ్లౌజ్కి ఏమో బ్లూ కలర్ డిజైన్ వచ్చింది చూసారండి. అదేనండి దీనికి తేడా అనమాట. ఈ శారీ వచ్చి 950 రూపాయలండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ప్రతి శారీలో కూడా మనం కలర్స్ అడిగితే వాళ్ళు చూపిస్తారండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు మనం. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా నెల్లూరు సిల్క్లోనే బ్లాక్ ప్రింటేనండి. కాకపోతే శారీ అంతా ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ డిజైన్ వస్తుంది, పళ్ళు డిజైన్ వస్తుందండి. బార్డర్ శారీకి ఏదైతే ఉంటుందో అదే బార్డర్ డిజైన్ బ్లౌజ్కి వస్తుంది అనమాట అండి. అదిగోండి చూడండి, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. ఇది కూడా కాటన్ కాదండి, సిల్కేను. కానీ ఇది కూడా చాలా బాగుందండి. క్లాత్ అయితే ఇవన్నీ కూడా చాలా స్మూత్గానే లైట్ వెయిట్గానే ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ అండి, ఎల్లో, రత్నావళి కలరు, బ్లూ ఇలా అనమాట. ఇవన్నీ అంటే ఒక్కో దానిలో ఎక్కువ ఉంటాయండి.
గ్రీన్ వైట్ శారీ, దీనికి ఏమన్నారండి దీన్ని? డై చేశారా? డై వైలెట్తో డై చేశారు. పెయింటింగ్ వేసుకుంటే బాగుంటుంది ఈ శారీ.
పెన్ కలంకారీ.
ఇవన్నీ కూడా పెన్ కలంకారీ చున్నీలండి. ఇవన్నీ కూడా ఒక్కోటి 1500 చెప్పారండి. కానీ చాలా బాగున్నాయి చూడడానికైతే. అంటే మనం ఏదైనా పార్టీకి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు బాగుంటాయండి ఈ చున్నీలు. ఈ శారీ చూడండి, నెల్లూరు సిల్క్ కంచి బార్డర్ శారీ అండి. ఈ డిజైన్ అంతా ఎల్లో మీద వచ్చిందండి. కలంకారీ డిజైన్ అయితే మనకి తెలిసిపోతుంది కదా, అందుకే ఇవి ఓపెన్ చేయమనలేదండి. డిజైన్స్ అన్నీ కూడా అన్నీ ఇంచుమించుగా ఉంటాయండి. అంటే ఒక్కోటి ఒక వెరైటీ ఉంటుందన్నమాట. ఈ చీరలు అయితేనండి కాస్ట్ వచ్చి 2200 రూపాయలటండి. కానీ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అయితే ఒకసారి ఓపెన్ చేశారండి. ఇదిగోండి, పింక్ కలర్లో బార్డర్ వచ్చి బార్డర్లో ఏనుగుల డిజైన్ వచ్చిందండి. శారీ మీద అయితే పింక్ కలర్ పళ్ళు ఇచ్చారనమాట. పింకు బ్లాక్ కాంబినేషన్ అండి. పల్లకీలో పెళ్లి కూతురు అనమాట. ఆ పల్లకి డిజైన్ వచ్చిందండి పళ్ళు అంతా కూడా. చుట్టూ అయితే మామూలుగా ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి. ఇదైతే బ్లౌజ్ అండి. క్రీమ్ కలర్ మీద పింక్ బ్లాక్ వచ్చింది కాంబినేషన్, అది బ్లౌజు. శారీ అంతా ఇలా బ్లాక్ అండి. బ్లాక్ మీద పింకు వైట్ కాంబినేషన్ అనమాట. అంటే లైట్ క్రీమ్ కలర్ అండి. చాలా బాగుందండి అసలు శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఫంక్షన్ వేర్గా కట్టుకుంటే మనకి కంఫర్టబుల్గా కూడా ఉంటాయండి kalamkari sarees. ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. ఇవి పోచంపల్లి డిజైన్ అనమాట. ముందు ఆరెంజ్ కలర్ది ఉంది కదండి, అదైతే టాప్ అండి. ఈ లైట్ క్రీమ్ కలర్ బాటమ్ అనమాట. ఇదైతే చున్నీ అండి. చున్నీ మీద డిజైన్ అయితే చాలా బాగుందండి. శారీకి వచ్చినట్టు ఉందన్నమాట. పోచంపల్లి డిజైన్ కదండి, చాలా అందంగా ఉంది. ఇవైతే 750 పడతాయటండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ప్యూర్ కాటన్ క్లాత్ వచ్చిందండి పోచంపల్లి డిజైన్లో. చాలా బాగుంది చూడండి. బాటమ్స్ అయితే అన్ని ప్లెయిన్ కలర్స్ వచ్చాయండి. Navy blue black combination, రత్నావళి క్రీమ్ కలర్ కాంబినేషను, తర్వాత yellow red combination. Yellow red అయితే ఎవర్ గ్రీన్ కదండి. పింకు క్రీమ్ కలర్ కాంబినేషన్ ఇలా అనమాట. ఇవన్నీ ఆరెంజ్ క్రీము, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇవైతే పిల్లలకి డ్రెస్ టాపులు కుట్టించుకోవడానికి, తర్వాత లాంగ్ ఫ్రాక్లకి క్లాత్లు అండి. ఇవన్నీ మెటీరియల్స్ అనమాట. ఇవన్నీ కూడా కాటన్ అయితే 100 రూపీస్ అండి. సిల్క్ అయితే 150. ఇవి కూడా 150 అండి. ఇలా చెమ్కీ డిజైన్స్ ఇవన్నీ వచ్చాయి కదా నెట్టెడ్ మీద, ఇవన్నీ కూడా 150 అండి. ఇలాగ అన్ని వెరైటీల ఫ్యాబ్రిక్స్ కూడా దొరుకుతాయండి విడిగా మనకి. ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ఇస్తారు. మీకు మరోసారి చెప్తున్నానండి, పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీకు ఒక్క పీస్ అయినా సరే, అంటే ఒక్క శారీ అయినా సరే కొరియర్ చేస్తారండి. ఎందుకంటే వీడియో కాల్ చేసి మాట్లాడితే మనకి ఏవి కావాలంటే అవి వాళ్ళు పంపిస్తారండి. ఇవన్నీ బెడ్షీట్స్ అండి. వైట్ మీద డిజైన్ వచ్చాయి కదా, ఇవన్నీ బెడ్షీట్స్ అనమాట. Number of designs, number of colours ఉంటాయండి. మనం కట్టుకుంటే కంఫర్ట్గా ఉండేవే కలంకారీ అండి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.